ఇలా కాకుండా కొన్ని కంప్లీట్గా ఇది ఎందుకు తీసినాం సినిమా, దీనిలో ఫండమెంటల్ స్టోరీ లేదని ఒక రెండు మూడు ఉన్నాయి.
ఎందుకు తీయవలసి వచ్చింది అలాంటివి?
అది తెలిసి ఎందుకు తీస్తామండి?
కాదు, there must be some factor that forces you to do.
లేదు, nothing will force us to do. You don't think that it will fail that way. మనం తీస్తున్నప్పుడు మనం విన్న కాన్సెప్ట్ సినిమాలో రిఫ్లెక్ట్ అవ్వదు. అది we're producers, we're not the technicians in doing it. కొన్నిసార్లు when you empower people and suddenly you see the result, and when you are in the process you may not understand. అది బయటకు వచ్చినాకే మీకు తెలుస్తుంది, యా we missed it అని.
ఎన్ని సినిమాలకి అయింది ప్రసాద్ గారు మీకు అలా?
3-4 movies.
3-4. Can you name them?
అంటే it's unnecessary.
ఇంకేమిటి అయిపోయింది? కాదు కాదు, ఏదో సామెత చెప్పినట్టు పబ్లిక్ అందరికీ తెలిసిందే. When you talk it must be like a case study for the people who to follow you.
నా ఇప్పుడు ప్యూర్గా if it is just Vishwaprasad and People Media Factory అంటే బ్లంట్గా చెప్పగలను, but it also hurts the technicians associated.
No, it is not like hurting sir. ఇది అందులో హర్టింగ్ ఏముంది? ఇప్పుడు మీరు ఎక్కడ మీ జడ్జ్మెంట్ మిస్ అయింది, లేకపోతే అనుకున్న product సరిగ్గా రాలేదు.
No, నా జడ్జ్మెంట్ అనేది చాలా పెద్ద సబ్ టాపిక్ అది. అంటే టు బి ఆనెస్ట్ నా జడ్జ్మెంట్ మినిమల్గానే ఉంటుంది. అంటే because I don't make that, అంటే
అదెలా sir మీ జడ్జ్మెంట్ మినిమల్గా ఎందుకు?
బ్రాడ్ కాన్సెప్ట్ మీద బిలీవ్ అవుతాము. దాంట్లో జడ్జ్మెంట్ చేయడానికి you need go lot more deeper. Peripheral level అనాలిసిస్లో I cannot have a judgement. You have gut feel or high level ఇది. అంటే నేను డీప్కి వెళ్ళి scene by scene, flow by flow చూసి దానిలో how is the emotion ఆ లెవెల్కి వెళ్తే యా డెఫినెట్గా I can say have a judgement, I miss my judgement. ఇక్కడ I felt it will do well but it didn't work the way అన్నది వేరు. అంటే జడ్జ్మెంట్ అనేది that requires too deeper involvement అన్న అనాలిసిస్.
ఇప్పుడు జనరల్గా మీరు తక్కువ నిర్మాతల్లాగా, అంటే కొందరు నిర్మాతలు, ఒక రామానాయుడు గారు కానీ, లేకపోతే ఒక అశ్విని దత్ గారు కానీ, లేకపోతే ఒక అల్లు అరవింద్ గారు కానీ, ఆ రోజు నుంచి మనం చూసుకుంటే అలాగే మీరు ఏదో వ్యాపారం చేసి దీనిలో కోట్లు సంపాదిద్దామని కాకుండా ఓ ప్యాషన్తో వచ్చారు ఇక్కడికి మీరు. దీనికి ఒక ప్లాట్ఫామ్, కన్స్ట్రక్టివ్గా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి దీనికి ఒక పారాడైమ్ సెట్ చేసి సినిమాలు చేయాలి రెగ్యులర్గా అనే దాని మీద. ఇక్కడ మీ వైపు నుంచి ఏమాత్రం మిస్ అయినా that only costs your reputation, మీ పేరు, మీ ప్రతిష్ట, మీ డబ్బు అన్నీ దాంట్లో స్టేక్ అవుతాయి కదా. ఊరికే గట్ ఫీలింగ్ మీద సినిమాని ఎట్లా ప్రమోట్ చేస్తారు సార్?
గట్ ఫీల్ మీద సినిమా ప్రమోషన్ అంటే మీరు చెప్పిన జడ్జ్మెంట్లో ఒక కాన్సెప్ట్ మీద you have a understanding, then you have a technicians to do.
టెక్నీషియన్స్ అనుకున్న ఢిల్లీ కాన్సెప్ట్ అంటే మేము అనుకున్నది స్క్రీన్ మీద చూపెట్టగలిగినప్పుడు అది సక్సెస్ అవుతుంది, అది రిసీవ్ చేసుకున్నప్పుడు.
అవును.
ఇప్పుడు ఈగల్ అన్న సినిమా తీసినప్పుడు అనుకున్నదే వచ్చింది, కానీ people didn't receive it same way.
Of course.
So నేను ఈగల్ని ఎప్పటికి కూడా అది ఫెయిల్యూర్ అనుకోను, 100% అనుకోను.
బ్యాడ్ ఫిల్మ్ అని మీరు అనుకోరు.
సో డెఫినెట్గా మేము పొజిషనింగ్ మిస్టేక్ అయింది. ఫస్ట్ హాఫ్ ఇంకొంచెం డిఫరెంట్గా చేసింటే దాన్ని ప్రాపర్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు అనుకుంటాను. బట్ కొన్ని మిస్ఫైర్ అయి ఉంటుంది, అనుకున్న కాన్సెప్ట్ సినిమాలోకి రాకపోవడం. అది డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. అంటే మా అది తీస్తున్నప్పుడు ఉన్న ఫోకస్ వెళ్ళిపోవడమో, లేకుంటే స్క్రిప్ట్ టైట్గా ఉండకపోవడం, అంటే detail script, not the broader script.
Detail script.
Detail script.
అదే మీరే అన్నారు కదా, <clears throat> అదే మీరు వెళ్ళలేదు, వెళ్ళను అని.
ఆ లెవెల్కి మనం వెళ్ళలేము ఎలాగో. You have to depend on the technique. మేము కాదు, నేను వెళ్ళడం కాదు. నేను వెళ్తే నేను I become director writer అవుతాను కదా,
<laughs> ఎగ్జాక్ట్లీ.
నేను ప్రొడ్యూసర్ అవునప్పుడు.
కానీ బట్ when it come ఇప్పుడు రామానాయుడు గారి
ఇప్పుడు నేను ఎడిటర్ జాబ్ చేయలేను, రైటర్ జాబ్ చేయలేను, టెక్నీషియన్ మ్యూజిక్ డైరెక్టర్ వర్క్ చేయలేను.
బట్ వాళ్ళందరినీ ఎంప్లాయ్ చేసేది మీరే కదా.
వాళ్ళందరినీ ఇంటిగ్రేట్ చేయడం ఇది. దాంట్లో ఏదైనా ఒకటి మిస్ఫైర్ అయితే you'll only see it at the end, you'll not catch it before.
అంతే, వాళ్ళతో పాటు మీరు చూడాలి.
Yeah, టిపికల్గా editors and directors will catch them అనమాట, not producer.
Catch the fire. అవును
అంటే ఎందుకంటే అంత ఇంటిగ్రేట్ అయినా కానీ you'll not see the end result.
అవునండి.
ప్లానింగ్లో ఇవన్నీ ఉన్నాయి. సో ఆల్ those element అంటే మీకు ఆ సినిమాలో రెస్పెక్టివ్ మూవీస్లో it's not like అంటే ఏదో తీసామని ఏదో చేసి చుట్టడం ఉండదు. They are fired. అంటే ఇది దీనిలో now we have experiences. డెఫినెట్గా we have to take some measures to make sure they don't fail.
ఈ మాటని అంటే రాబోయే సినిమాల్లో అంతేనా? ఇప్పుడు మీరు తీసిన సినిమాల్లో మీకు మీరు గర్వంగా ఒక మేకర్గా ఇంత స్టేక్ చేసి ఇంత చేస్తున్నారు కదా, ఇది నాకు చాలా బ్రహ్మాండమైన ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్ అండి. అంటే profit in the sense not only in terms of money, not only in terms of money, People's Media Factory అని ఒక ప్రెస్టీజియస్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి దానికి మీరు చెప్పుకోగలిగే ధమాకా ఒకటేనా?
ఫస్ట్ మూవీస్ గూఢచారి అండి.
గూఢచారి
గూఢచారి చేసినప్పుడు everyone was, why are you getting into IT, ఇదే films, you're doing tech business, be happy, films are meant for a different purpose అని చెప్పేవాళ్ళు అందరూ.
films
After Goodachari nobody talks about it. ఎందుకు వెళ్దాం cinema కానీ, and we got it in third movie అనమాట, రిలీజ్ మూవీ.
Goodachari hit <clears throat>
సో Then followed with Oh Baby. Then Karthikeya 2 made us really proud and we got the award now.
అదే మీకు congratulations మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
So
ఎందుకంటే ఒక మనకి అసలు సౌత్లో తెలుగు సినిమాలకి ఎప్పుడు అవార్డులు అన్నది తెలియదండి. అలాంటిది మీకు అవార్డు రావడం అన్నది రియల్లీ మీకు Abhishek గారికి.
and scale and size wise Venky Mama we did it in the first 3 years only. అంటే 18లో రిలీజ్ అయింది మా సినిమాలో, 99 we released Venky Mama.
అవును.
And it's a combination movie and with the size and అంటే విత్ ఇన్ 2 years ఆ సైజ్ మూవీ రిలీజ్ చేయడం అనేది it's a big thing.
But మీరు మీ అభిమాన కథానాయకుడు పవన్ కళ్యాణ్ గారితో చేసిన సినిమా బ్రో, అది how did it fare for you sir?
అవునండి. అంటే దాంట్లో మాకున్న ఆపర్చునిటీని we did not use to the best.
ఏంటది?
అంటే మేము కళ్యాణ్ గారిని the way we could have elevated with bringing the right technical abilities, అంటే మనకు it would have been, అంటే మీకు ఆ కాన్సెప్ట్కు, ఆయన లుక్స్కు, ఆ ప్రజెంటేషన్కు కొన్ని ఎలిమెంట్స్ యాడ్ అంటే it would, అంటే it's a very good big hit, but it would have been a blockbuster of the year అయ్యేది.
ఓకే.
ఆ ఆపర్చునిటీ మా వల్ల మిస్ అయింది.
మీ వల్ల ఎందుకు మిస్ అయింది?
We didn't plan it right.
మీరు సరిగ్గా ప్లాన్ చేసుకోలేదు.
మేము తీసుకున్న కంపెనీస్ ఎగ్జిక్యూట్ చేయలేదు విఎఫ్ఎక్స్.
ఓకే, విఎఫ్ఎక్స్ మిస్టేక్ అది.
100% VFX, songs.
Songs.
BGM is extraordinary, songs are average.
Correct, BGMs చాలా బాగున్నాయి, చాలా ఇమోషనల్గా ఉంది.
Kalyan గారి సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళు they expect elevation, they expect songs.
Yes, obviously.
It's అంటే Thaman did his best in the BGM, not best, he delivered the best, but songs వచ్చేసరికి యావరేజ్.
మరి మీరు ముందు చెక్ చేసుకోలేదండి?
ఎలా చేసుకుంటానండి?
పాటలు వింటారుగా, పాట విన్న తర్వాత ఇది బాగుంది, ఇది బాగోలేదు
మీరు ఇండస్ట్రీలో చాలా రోజులు ఉన్నారు కదా, సినిమా పాటలు ఎప్పుడు వింటారు మీరు?
అంటే
యా, ఇప్పుడున్న ప్రాసెస్లో without doing songs we're not going to the shoot.
అంటే
Pre production songs ready లేకుంటే చేయట్లేదు. At least 60-70% of our movies it's a pre condition.
పాటలు ముందే వినాలి, రెడీ అవ్వాలి.
పాటలు ముందే రెడీ అవ్వాలి.
అదే రెడీ వినడం అంటే అదే కదా.
పాటలు రెడీ కాకుండా ప్రొడక్షన్ స్టార్ట్ చేయట్లేదు.
బాగున్నాయి లేదో తెలిసిపోతుంది కదా, లేకపోతే మళ్ళీ చేయించుకుంటారు, లేకపోతే దాన్నే అలాగ పట్టుకెళ్తుంటే.
కదండి. 4 రోజులు కూర్చుంటే మ్యూజిక్ సెట్టింగ్ మంచి పాటలు బయటకు వస్తాయి.
ఎగ్జాక్ట్.
ఆ 4 రోజులు లాక్ చేయడానికే బద్ధకం.
బద్ధకం ఎవరికి బద్ధకం? డైరెక్టర్గా మీకా?
అది ఒకరు కాదు కదా, it's a team effort. Situations document చేయాలా.
ఎగ్జాక్ట్లీ. బట్ బ్రో మీరు చాలా ఓపెన్గా చెప్పారు, I really appreciate you for that. ఎందుకంటే మా మిస్టేక్, విఎఫ్ఎక్స్లు సరిపోలేదు కరెక్ట్గా, అన్ని కాంపోనెంట్స్ అన్ని కరెక్ట్గా సెట్ అవ్వలేదు.
100% అండి, అందరికి తెలిసిందే కదా.
అవును, కానీ లేకపోతే ఇంకా పెద్ద హిట్ అయి ఉండేది అని చెప్పారు.
అది it would have been the blockbuster of the year.
ఇప్పుడు బ్లాక్ బస్టర్, అవునండి, కరెక్ట్. బట్ ఆ తర్వాత మీరు సినిమాలు తీసుకుంటే ఇప్పుడు ఈగిల్ కావచ్చు, లేకపోతే మనమే కావచ్చు, లేకపోతే మొన్న రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ కావచ్చు, అవి మీకు ఒక రకంగా అంటే ఒక మేకర్గా చాలా ఎక్సైటింగ్గా సినిమాలు చేద్దాం అనుకుంటున్న మీకు కొంచెం డిస్కరేజింగ్గా అనిపించలేదండి?
అంటే మనమే వచ్చేసరికి we had losses because of a cheater. There's a trader in the system who cheated us. దానివల్ల
Your cheated అండి, చీట్ చేయబడ్డారు. ఏది, మనమేలో?
మనమే.
ఓ, ఎవరండి?
అంటే we put a case on the court. అది రేంజ్ అయినా it will run for some time.
స్టిల్ గోయింగ్?
So అది బయటకు వచ్చినాక I can tell more.
అదేలేండి.
As of now I cannot say much.
So అది చీటింగ్ ప్రాజెక్ట్ అయిపోయింది మీకు.
చీటర్ వల్ల డబ్బులు పోయింది, ప్రాజెక్ట్ చీటింగ్ కాదు.
డబ్బులు. Project cheating project.
We sold non theatrical rights, they didn't pay the money అనమాట.
Okay okay.
They didn't sell our movie and started selling others at the cost of ours.
Oh.
And they are greedy to make money. We couldn't sell, they couldn't sell, and we got stuck. And which was about 60-70% of the revenue.
Okay.
Movie budget went 15-20 crores more than what was planned. So that added to it. Though it's a very good film, did reasonably well in theater with very good music. We lost 60-70% of the investment.
Investment.
Revenue లో కదా,
ఇన్వెస్ట్మెంట్లోనే పోయింది.
60-70% of the revenue is lost ఆటోమేటిక్గా.
మీకు వస్తుందని నమ్మకం ఉందా సార్ అది?
Because it's over ఎవెన్చువల్గా వస్తుంది.
ఈవెన్చువల్గా వస్తుంది.